ఆడుదాం ఆంధ్ర పేరుతో ఈ రాష్ట్రం మొత్తం అన్ని సచివాలయాల్లో ప్లేయర్స్ని రిజిస్టర్ చేయించుకునే పేరుతో సుమారుగా ఆనాటి క్రీడా మంత్రి ఆర్కే రోజా గారు, అలాగే ఆనాటి శాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థారెడ్డి గారు, ఆ రోజు ఉన్నటువంటి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఉన్నత అధికారులు వీసీఎండి, వీసీఎండీలు అంటే ఐఏఎస్ ఆఫీసర్లు, వీళ్ళంతా కలిసి సుమారుగా ఒక వంద కోట్ల రూపాయల స్కామ్కి పాల్పడటం జరిగింది. ఎలాగ అంటే నాసి రకం క్రీడలను, క్రీడా సామాగ్రి కొనటం, నాసి రకం దుస్తులను కొనటం, ప్లేయర్స్కి భోజనాలు పెట్టామని చెప్పి అమౌంట్లు ఎక్కువ చెప్పటం, ఇలా రకరకాలైనటువంటి ఈవె ఒక ఈవెంట్ చేసి సుమారుగా వంద కోట్ల రూపాయలు తినేయటం జరిగింది. దీని మీద ఆరు నెలల క్రితం నేను సిఐడి వారికి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. ఇదిగో పలానా చోట పలానా జరిగింది, దీని గురించి మీరు ఎంక్వయిరీ చేసి చేసి ఇది నిజమని నమ్మితే వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెబితే సిఐడి వారు ఎటువంటి చర్యలు తీసుకోకుండా సాక్షాత్తు స్పోర్ట్స్ మినిస్టర్, ఇప్పుడున్నటువంటి స్పోర్ట్స్ మినిస్టరు, శాప్ చైర్మన్ కూడా రిటర్న్గా లెటర్లు ఇచ్చారు దీని మీద విచారణ చేయమని. ముక్కు మొక్కుబడి తంతుగా గతంలో వచ్చి ఒక రోజు ఉండి ఎంక్వైరీ చేసి వెళ్ళిపోయారు. ఒక వారం రోజుల క్రితం వాళ్ళు మళ్ళీ విజయవాడ పోలీస్ కమిషనర్కి ఒక లెటర్ రాశారు. కంప్లైంట్ పలానా ఆయన చేశారు, ఆయన నుంచి కనుక స్టేట్మెంట్ రికార్డు చేస్తే మేము కేసు ఫైల్ చేస్తామని చెప్పడం. ఆ నిమిత్తం ఏసీపీ దామోదర్ గారు, సెంట్రల్ ఏసీపీ దామోదర్ గారు నన్ను పిలిచి రెండు గంటల సేపు పూర్తి వివరాలు తీసుకోవడం. కానీ ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఎటువంటి కేసు కూడా వాళ్ళ మీద బుక్ చేయలేదు, విచారణ చేయట్లా. సిఐడి అధికారులు ఎటువంటి ఒత్తిడిలు లొంగుతున్నారు. ఒక రాష్ట్ర స్పోర్ట్స్ మినిస్టర్ చెప్తే వినరు, ఒక స్పా శాప్ చైర్మన్ చెప్తే వినరు. ఈ ఉద్దేశంతో మేము ఆఖరి ప్రయత్నంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం మీడియా ద్వారా, ఇప్పటికైనా చర్యలు చేపట్టండి. కాని పక్షంలో చివరాఖరికి మాకు హైకోర్టుకి వెళ్ళి హైకోర్టులోనే ఛాలెంజ్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంటున్నాం. కనుక ఈ రోజున రాష్ట్రంలో అన్ని జిల్లాల ప్రతినిధులను పిలిచి ఇవాళ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. వాళ్ళు గనక ఒక ఇరవై రోజుల్లో గనక దీని మీద పూర్తి విచారణ చేసి బాధ్యుల మీద చర్యలు తీసుకొని ఎడల హైకోర్టును ఆశ్రయించి డెఫినెట్గా శాఫ్ అధికారుల్ని, మాజీ క్రీడా మంత్రి రోజా గారి మీద, బైరెడ్డి సిద్ధార్థ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం.